వెనకాల మొక్క చేస్తున్నాను.
ఇప్పుడైతే ఇదిగో అరటి గెలనైతే కోయడానికి మా ఆయన అయితే నిచ్చెన వేసుకొని ఎక్కుతున్నాడు.
కట్టేదే.
అక్కడ పెట్టు పైనే. అప్పుడే ఒక కాయ అయితే పండిపోయింది దాంట్లో. అద్దండి ఎల్లోగా కనిపిస్తుంది చూడండి. గెల అయితే వచ్చేసింది. దాన్ని అట్ట నెట్టేసి అవతలకి పడిపోద్ది. అదైతే ఆల్రెడీ వంగిపోయి ఉంది, దాన్ని అయితే అటు తోసేయమని చెప్తున్నా. ఈ చెట్టు అటు వాలిపోయింది కదా అక్కడ, దానికైతే గెల ఉంది. మొన్న ఐస్ గడ్డలు వర్షం పడిందని చెప్పాం కదా, ఆ రోజైతే ఇది ఇరిగి పడిపోయింది అవతలకి. దానికైతే గెల ఉంది, చిన్న కాయలేను. మరి అవి ఇంక పండుతాయో పండవో తెలియదు. అద్దుండి అక్కడైతే ఉన్నాయి లోపల. అయితేను మా ఆయన చేతిలోకి వచ్చింది. ఇదండి పెద్ద గెల. వీటిని ఇప్పుడైతే ఊరికి తీసుకెళ్ళాలా, మా అమ్మోళ్ళ ఊరికి. ఇదిగోండి ఇదండి గెల అయితే.
నీళ్లు పడ్డాయి అనుకో మరకలు అయిపోతాయి.
దీంట్లో ఒక కాయ మక్కిపోయిందని చెప్పాను కదా, ఇద్దండి ఇదేనా అది అయితే మెత్తగా అయితే ఉంది కాయ. అందులో ఇది వాటర్ అయితే పడిందంటే మరకలు అయిపోతాయి. దీన్ని ఇలాగే పెట్టుకుందామా, జీబులు కోసి పెట్టుకుందామా?
చేయగలను.
కొయ్యాలా?
చెట్టు అయితే నరికేసాను. దీన్ని కోసేయాలి జీవు జీవులు, లేకపోతే పట్టదు.
దీన్ని అయితే ఇప్పుడు జీబులు జీబులుగా అయితే కొయ్యాలి.
పట్టదు లేకపోతే అంటే కానీ
ఫ్యాన్ గోతంలో తెచ్చదా బయట ఉంది ఇప్పుడు గోతం అయితే. ఇక్కడ నేను పెట్టి పెడతాను ఇప్పుడు చెట్లో. దీంట్లో అయితే పెడతాము. పడతాయి పట్టవా దీంట్లో అయితే? దీంట్లో పట్టవా? దాంట్లోనే పెట్టాల్సింది.
చాకు ఈ గెల బాత్రూమ్ రాసేది, అందుకని పల్ల మన గాలికి. ఒక కాయ పండింది లైట్గా. శుక్రవారం పండతాయా పండవా?
గోతంలో కట్టేస్తే పండిపోతాయి అని అత్తమ్మ చెప్పింది. అది కాయ పండిపోయింది కాబట్టి పైన పడుతుందన్న కింద పెట్టి.
కట్ చేసేస్తే ఎత్తుకుపోయింది.
అవును, గెల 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 ఎత్తుకోవాలంటే ఎత్తుకోవాలి. అయినా గెలగెల ఎత్తుకోపోయినా అది పడేయాల్సిందే కదా పైదే. అది ఎట్టైనా కొయ్యాలి కదా జీబులా పండిన తర్వాత అయినా. అదేది ఎట్లా ఎత్తుకెళ్తే మనకు ఫ్రీగా ఉంటుంది అనమాట గోతంలో, అంటే బరువు లేకుండా ఫ్రీగా ఉంటుంది ఎత్తుకోబోయేటప్పుడు.
ఓకే. అవి కింద మరకలు పడుతున్నాయి కదా, అవి కానీ పడ్డాయి అనుకో, అవి ఎర్రంగా వస్తున్నాయి, బ్లడ్ వచ్చినట్టు
బ్లడ్ లాగా అయిపోతాయి అవి అయితే.
ఎర్రంగా బయట పడినాయి, బ్లడ్ ఉన్నట్టుంటే ఆరితే.
పెట్టేసి తుడిచే
అవి తోడకపోయి అనుకో ఎర్రంగా ఇప్పుడు ఇదిగో అంతవరకు పడాలి. అదే నిమ్మ మీకు వచ్చే వీడియోలో చూపిస్తా అట్లా ఉంటుందో.
మనం ఇంటికి వచ్చిన తర్వాత
ఆదివారం రోజుకి అట్ట అయిపోతుంది చూడు. అది మనం ఇంటికి వచ్చే లోపల అయితే ఎన్ని వచ్చాయి? 2 4 6 8 8
8 గెలలు
8 జీబులు అయితే వచ్చాయి. పట్టద్దిగా
పట్టదా?
బస్తాకైతే కట్టేసాను.
ఇవన్నీ ఎత్తుకెళ్ళాల్సిన
ఇదిగో ఈ దాబర్లు ఎత్తుకెళ్ళాలి.
4 లగేజీలు అయితే ఉన్నాయి ఇప్పుడు మనం.
ఇదిగో ఇది ఒకటి, ఇదిగో ఈ బ్యాగ్. ఇవన్నీ దాంట్లో ఎట్ట పడతాయో నాకేం అర్థం కావట్లే. ఇవన్నీ తీసుకెళ్ళాలి ఇప్పుడు.